శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీ విభూషిత అప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయము ఇరవై రెండు. గురు దత్తభట్టు వృత్తాంతము. జ్యోతిష శాస్త్రములో భక్తులకు జాతక ఫలము కూర్చగలవారు శ్రీపాదులొక్కరే. గురుచరణుడును కృష్ణదాసును నేనును శ్రీపాదుల వారి సమక్షమున తెలియరాని ఆనంద పారవశ్యమున ఉంటిమి. గురు దత్తభట్టు అనడి జ్యోతిష పండితుడు ఒకడు శ్రీ గురుదేవుల దర్శనార్థము వచ్చియుండెను. శ్రీపాదుల వారు అతనిని ఎంతయో ఆదరించిరి. ఒకానొక ప్రశాంత స్థలమున కూర్చొని సత్సంగము చేయవలసినదిగా మమ్ములను ఆదేశించిరి. మా యొక్క సంభాషణ జ్యోతిష్య శాస్త్రము వైపునకు మరలినది. నేను శ్రీ భట్టు మహాశయుని, అయ్యా, జ్యోతిష శాస్త్రమునందు చెప్పబడిన ఫలములు ఖచ్చితముగా జరుగునా, లేక ఫలములలో మార్పులు చేర్పులు ఉండుట సంభవమా? మానవ జీవితము పూర్వకర్మ నిర్దేశితమా లేక మానవ ప్రయత్న నిర్దేశితమా అని ప్రశ్నించి తిని. అంతటా శ్రీ భట్టు మహాశయులు, భ చక్రమనగా నక్షత్రక కక్ష, దీని ప్రారంభ స్థానము అశ్విని నక్షత్రము. ఈ నక్షత్రము యొక్క స్థల నిర్దేశము చేయుటకు చైత్రపక్షమనియు రైవత పక్షమనియు రెండు పద్ధతులున్నవి. రేవతి నక్షత్రము ఉండవలసిన స్థానమునకు ఎనిమిది కలలు తక్కువ గల స్థానములో ఉండుటచే అది గ్రాహ్యము కాదు. అశ్విని నక్షత్ర గోళమును గుర్తించుట కష్టము గాన దానికి నూట ఎని నూట ఎనభై అంశాలలోనున్న చిత్తా నక్షత్రము ఒకే గోళముగాను ప్రకాశవంతముగాను స్ఫుటముగాను ఉండుటచే దానికి ఆరు రాసులు కలిపిన ఎడల అది అశ్విని యగును. గాన చైత్రపక్షము గ్రాహ్యమైనది. అశ్విని నక్షత్రము తురగా ముఖాశ్విని శ్రేణి అని మూడు గోళములుగా నిరూపించబడినది. శ్రీపాదుల వారు చిత్తా నక్షత్రములో జన్మించుటకు కూడా విశేష కారణమున్నది. మూడు గోళములు ఒకే నక్షత్రముగానున్న అశ్విని కూడా వారి స్వరూపమే. అది ఏ భాచక్రమునకు ప్రారంభము. అది వారి దత్తాత్రేయ స్వరూపము. కలియుగమున వారి ప్రప్రథమ అవతారము శ్రీపాద శ్రీ వల్లభ అవతారము. ఇది అశ్విని నక్షత్రమునకు సరిగా సరళ రేఖలో నుండు నూట ఎనభై అంశాల దూరములో నుండు వారి జన్మ నక్షత్రమైన చిత్తా నక్షత్రము. నూట ఎనభై అంశాల దూరములో ఏ నక్షత్రం యొక్క గాని గ్రహము యొక్క గాని శక్తి కేంద్రీకరింపబడుచుండును. మానవులు వారి పూర్వజన్మకృత ప్రారబ్ధమునకు గణితపరముగా యోగ్యమైన గ్రహ సంపుటిలో జననమందెదరు. గ్రహములు మానవుల ఎడల ప్రేమభావమును గాని ద్వేషభావమును గాని కలిగి ఉండవు. వాటి నుండి ఉత్పన్నమగ్గు వివిధ కిరణములు, వివిధ స్పందనలు ఆయా కాలములలో ఆయా ప్రదేశములలో ఆయా జీవులకు సంఘటనలను కలిగించుటకు సశక్తమై ఉండును. అనిష్ట ఫలముల బారి నుండి తప్పించుకొనుటకు ఆ కిరణములను స్పందనలను నిలువరించి నిర్జించగల స్పందనలను కిరణములను మనము కలిగి ఉండవలెను. దీనిని మంత్రతంత్రముల వలన గాని, ధ్యానము, ప్రార్థన మొదలైన విధానముల ద్వారా గాని, లేదా తన స్వకీయమైన యోగశక్తి ద్వారా గాని సాధించగలము. అయితే పూర్వజన్మ కర్మ అత్యంత ప్రబలమయ్యున్నా పైన చెప్పిన విధానములు ఏమియును పనిచేయవు. అట్టి పరిస్థితులలో ఒక్క శ్రీపాదుల వారే మన తలరాతలను మార్చి వ్రాయగలరు. ఆ విధముగా వారు మార్చి వ్రాయుటకు మన వలన ఈ లోకమునకు ఏదైనా మంచి ప్రయోజనము వనగూడు పరిస్థితి ఉండి ఉండవలెను. సాధారణ పరిస్థితులలో ఇది జరగని పని. సృష్టి యొక్క కార్యకలాపములోనూ కర్మదేవతల కార్యకలాపములోనూ శ్రీపాదుల వారు అనవసరముగా కలుగజేసుకొనరు. అయితే భక్తుని ఆవేదన శ్రీవారిని కదలించును. శ్రీవారి హృదయము నుండి ఉప్పొంగిన ప్రేమ, కరుణ అను మహాప్రభావముల ధాటికి కర్మదేవతల యొక్క శక్తి నిర్వీర్యమైపోవును. కర్మ జడమైనది. శ్రీపాదుల వారు చైతన్య స్వరూపులు. తనకి అవసరమని తోచినప్పుడు వారు మన్నును మిన్నుగాను, మిన్నును మన్నుగాను చేసి వారి ఘటనాఘటన సమర్థతను ప్రదర్శింతురు. ఇది వారికి అత్యంత సహజమైన విషయము అని వివరించిరి. నేను అజ్ఞాన దశలో జ్యోతిషములో మహాపండితుడను అని భ్రమించడివాడను. నేను కన్నడ దేశీయుడను. తెలుగు భాషను అంత బాగుగా మాట్లాడలేను. సంస్కృతమున ధారాళముగా వ్యవహరించగలను. నా అదృష్టవశమున నేను పీఠికాపురమునకు పోవుట తటస్థించను. కర్ణాకర్ణిగా శ్రీపాద శ్రీ వల్లభుల గురించి వింటిని. మా కులదైవము దత్తాత్రేయుల వారు. నేను పాదగయా క్షేత్రమైన కుకుటేశ్వర దేవస్థానమందు ఉన్న స్వయంభూదత్తుని దర్శించి తిని. భక్తి శ్రద్ధలతో వారిని అర్చించి తిని. నేను ధ్యానములో కూర్చుని ఉండగా నాకు, ఓరి మూర్ఖుడా, నీవు చచ్చి ఎంతసేపైనది? నీవు నా భక్తుడవని బీరములు పలుకుచున్నావు. ముఖమునకు మంగళహారతినిచ్చి పాదములకు మేకులను కొట్టుచున్నావు. పాదగయకు వచ్చి నా పాదములకు మేకులు కొట్టి నా రక్తమును కలజూచుటకేనా ఇచ్చటకు వచ్చినది అని అంతర్వాణి స్పష్టముగా వినిపించినది. ఇవే మాటలు పదే పదే నాకు వినిపించసాగెను. నేను జ్యోతిష పండితుడును అగుటచే నా జాతకమును లెక్క కట్టి తిని. నేను ఏ రోజున ఎన్ని ఘడియలకు ఈ శరీరమును వదిలివేయవలసి ఉన్నదో సరిగ్గా అదే సమయమున పాదగయా క్షేత్రమున స్వయంభూదత్తుని సమక్షమున ఉంటిని. నేను నా నాడి స్పందనమును చూచితిని. నాడి కొట్టుకొనుటలేదు. హృదయ స్పందనమును చూచితిని. గుండె కూడా పనిచేయుటలేదు. నా ముఖమును అద్దములో చూచుకొంటిని. దానిలో జీవకలకు బదులుగా ప్రేత కల ఉట్టిపడుచుండెను. నేను నవ్వునప్పుడు నా ముఖమును అద్దములో చూచుకొంటిని. ఏమున్నది గర్వకారణము? వికృతమైన ప్రేతకలతో చచ్చిపోయిన మనిషి పిశాచత్వము నుండి నవ్వుచున్నట్లుండెను. స్వయంభూదత్తుని ఆలయములోని పూజారి బహుధనాశాపరుడు. అతని సూక్ష్మ శరీరమును చూడగలిగితిని. నాకంటెనూ అత్యంత వికార కలలతో వాని సూక్ష్మ శరీరమున్నది. నాలో ఏ మూలనో దాగియున్న వివేకము మేల్కొలినది. శ్రీపాద శ్రీవల్లభుల వారి దర్శనము చేసిన గాని నా ఈ దురవస్థ తొలగదని తెలిసికొంటిని. దేవతలు ఆనందమయ స్వరూపులు. వారిది హృదయస్పందనము నాడీ స్పందనము లేకపోయినను ఆనందముగా ఉండెడి ఉన్నత స్థితి. నా స్థితి చాలా అధ్వాన్నముగానున్నది. నా ఆత్మకు ఆనందము ఏమ ఎంత మాత్రమూ లేదు. పైపెచ్చు దుఃఖభారముగానున్నది. ఆత్మ శరీరమును వీడినప్పుడు శరీర బాధలు అంతరించును. అయితే నా ఆత్మ శరీరమును వీడలేదు. అయితే జీవించి ఉండవలసిన నిర్బంధ స్థితిలో హృదయస్పందనను నిలుపుదల చేసి శిలగానున్న స్వయంభూదత్తుడే గండికోట వారింట అవతారమెత్తెనంట. మరి శిలకు నాడీ స్పందనము హృదయస్పందనము ఉండవు కదా. మరి శ్రీపాదునికి నాడీ స్పందనము హృదయస్పందనము కలవు కదా. మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు పరమ పవిత్రమైన ఆ రోజున ఎవరో అవధూత వచ్చి భిక్ష స్వీకరించనట. వారే దత్తాత్రేయులట. ఆ మహాప్రభువే మల్లాది వారి ద్రౌహిత్రుడిగా జననమాయనట.
ఏమి విడ్డూరము, ఎంతటి దగ, ఎంతటి వంచన అని పరమ నికృష్టులు పాపాత్ములు అయిన వారు పలికెడి మాటలను విని నేను ఎంతో మోసపోయి ఫలితముగా అనర్ఘరత్నమైన శ్రీపాదుల వారిని పోగొట్టుకునుచున్నాననడి వింత పరిస్థితిని శ్రీపాదుల వారు శ్రీ గురుదేవులు నాకు కల్పించిరి. నేను శ్రీపాదుల వారింటికి వేగముగా పరుగెత్తుకొని పోయి తిని. పది సంవత్సరముల వయసు గల శ్రీపాదుల వారు వీధిలోనికి వచ్చి, రారా భడవా రా, బ్రతికి ఉన్నట్లుగా నటిస్తూ చచ్చిపడి ఉన్న నీలాంటి చచ్చుదద్దమ్మలకు, మానవ రూప పిశాచాలకు సద్గతులు కలిగించడం కోసం మీరు చేసే అకృత్యాల వలన రౌరవాది నరకాలలో ఘోర బాధలను అనుభవిస్తున్న మీ పితరుల కోసం అవధూత వేషధారి అయి మహాలయ అమావాస్య నాడు ఈ పవిత్ర గృహము నుండి భిక్ష యాచించడానికి వచ్చినది ఎవరో తెలుసా? దత్తాత్రేయుడు. ఆ దత్తాత్రేయుడు ఎవరో తెలుసా? నేనే. ఎవరి పేరు చెబితే రాక్షస పిశాచగణాలు గజగజలాడిపోతాయో ఆ దత్తుడను నేనే. నిన్ను శిలగా మార్చాను గాని ఆకలి దప్పులను ఉంచాను, ప్రాణం తీశాను కాని బ్రతుకున్నవాడిగా లోకానికి కనిపింపచేస్తున్నాను. నేను దత్తుడనో కాదో అనున్నది తరువాత తేలుద్దాం, ముందు ఈ విషయం చెప్పు. నువ్వు నిజంగా చచ్చినవాడివి కావున బ్రతికున్నవాడుగా మోసం చేయవచ్చునా అని నన్ను గద్దించి ప్రశ్నించుసరికి నేను గజగజా వణికిపోతిని. ఇంతలో సుమతి మహారాణి వీధిలోనికి వచ్చినది. ఆమె నన్ను చూచి భయపడిపోతూ, కృష్ణ కన్నయ్య, నిండుగా ప్రేతకల ఉట్టిపడే ఈ అఘోరీ ఎవ్వరూ? నువ్వు లోపలికి రా, కాస్త దిష్టి తీసివేసెదను అని కేకలేసినది. అంతటా శ్రీపాదుల వారు, అమ్మా, ఇతడు అఘోరి ఇంకా కాలేదు. అఘోరిగా శవాల్ని కాల్చుకుని తినే జన్మ రానున్నది. రాబోయే ఆ జన్మకు ముందుగా ఇప్పుడు ఇతడు నా వద్దకు వచ్చాడు. మన ఇంటిలో కాస్త చద్ది అన్నము ఏమైనా ఉంటే పెట్టు అమ్మా అని తల్లిని బ్రతిమిలాడిది. శ్రీపాదుల వారి కోసం వారి జనని అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి సుమతి మహారాణి కొలదిగా చద్ది అన్నము అనగా తరవాణి అన్నము అట్టే పెట్టినది. శ్రీపాదుల వారు ఆ తరవాణి అన్నమును నాకు పెట్టి తొందరగా ఆ స్థలమును వీడిపొమ్మనిరి. నేను కుక్కుటేశ్వరాలయమునకు ఎదురుగా నుండు ఖాళీ స్థలములో ఆ తరవాణి అన్నమును తింటిని. తిన్న వెంటనే నాకున్న దురవస్థ సర్వస్వము తొలగిపోయినది. నేను మరలా శ్రీపాదుల వారి దర్శనార్థము పోయి తిని. అయితే శ్రేష్ఠిగారు శ్రీపాదుల వారిని తమ ఇంటికి తీసుకుని పోయిరి. శ్రీపాదుల వారు శ్రేష్ఠిగారి పచారీ కొట్టునందు ఉండిరి. వారు స్వయముగా వరహాలను తీసుకొని గల్లాపెట్టెలో వేయిచుండిరి. శ్రేష్ఠిగారు స్వయముగా జొన్నలను బియ్యమును కొలచి ఇచ్చుచుండిరి. శ్రీపాదుల వారు, తాత, ఈరోజు దస్త్రము కదా, నాన్నగారికి ఎంత దక్షిణ, నాకెంత దక్షిణ అని శ్రేష్ఠిగారిని అడిగిరి. అంతటా శ్రేష్ఠిగారు, కన్నయ్య, నాన్నగారికిచ్చడిది పండిత బహుమానము, నీకిచ్చడిది వెంకటేశ్వర స్వామి వారి ముడుపు. మనిద్దరికీ బేరసారములు లేవు. నీకు కావలసినది నీవు తీసుకొనవచ్చును, నాకు కావలసినది నీవు ఇయ్యవలెను అని శ్రీపాదులతో ముచ్చటించిరి.
ఆ దృశ్యము ఎంత మనోహరము! శ్రీపాదుల వారు కొంచెము బెల్లం ముక్క తీసుకుని నోటిలో వేసుకొనిరి. ఒక బెల్లం ముక్క నాకు ప్రసాదముగా ఇచ్చిరి. తాత, నేను చేయించడి గణేశ పూజ అయిపోయినది. గణేశుడు బెల్లం ముక్క నైవేద్యమును నోటిలో కూడా వేసుకున్నాడు. నీకు రుజువు కావలనన్నా నా నోరు చూడుము అని తన వదన గహ్వరమును చూపించెను. దానిలో శ్రేష్ఠిగారు ఏ మహాదృశ్యములను చూచిరో మనకు తెలియదు. కానీ కొంత సమయమైన తర్వాత శ్రేష్ఠిగారు, బంగారు కన్నా, గణేశునికి ఆకలైనప్పుడు మనల్ని మనల్ని అడగకుండగానే తనకి కావలసినంత బెల్లమును నైవేద్యముగా స్వీకరించవచ్చును అని చెప్పుమని శ్రీపాదుల వారితో అనిరి. ఇంతలో అఖండ లక్ష్మీ సౌభాగ్యవతి వెంకట సుబ్బమాంబ వచ్చి శ్రీపాదుల వారిని అభ్యంగన స్నానము చేయించుటకు తీసుకుని వెళ్ళినది. నాయన శంకరభట్టు, కుత్సితుల మాటలను విని నేను చెడిపోయి అఘోరిగా జన్మనెత్తడి దౌర్భాగ్యము నుండి శ్రీపాదుల వారు నన్ను ఈ విధముగా కాపాడిరి. నన్ను కేవలము విధికే వదిలివేసి ఉండినచో నేను పూర్తిగా పతనమై ఉండెడివాడను అని గురుదత్తభట్టు చెప్పెను. సద్గురువులు మానవాళి యందు తమకున్న వ్యాజ ప్రేమ వలన పూర్వజన్మ కర్మ ఫలితముల నుండి మనలను ఇట్లే నేర్పుగా విడిపించెదరు. దీనికోసము వారు తమ అమూల్యమైన శక్తిని కాలమును వెచ్చించువారు. శ్రీపాదుల వారి జాతకము సాంద్ర సింధు వేదము నుండి గణింపవలెను. మామూలు గణితమునకు అది అందదు. తిథి వార నక్షత్రములు కూడా సాంద్ర సింధు వేదముననుసరించియే ఉండును. శ్రీపాదుల వారును అప్పలరాజు శర్మగారును బాపనార్యుల వారును ఇంటిలో తెలుగు భాషతో పాటు సంస్కృతము కూడా మాట్లాడుకొనువారు. వారు హిమాలయములలో సప్త ఋషుల పవిత్ర భూమిలో మాట్లాడుకొను సంధ్యాభాషలో మాట్లాడుకొనుట కూడా కలదు. శంబలలో మాట్లాడుకొను ఈ భాష సంస్కృతము కంటే భిన్నమైనది. ఆ భాష యొక్క మాధుర్యమును గాని సౌకుమార్యమును గాని వర్ణింపతరము కాదు. శ్రీ పీఠికాపురములో శ్రీపాదుల వారును బాపనార్యుల వారును అప్పలరాజు శర్మగారు మాత్రమే ఈ భాషను మాట్లాడుకొనగలిగిన వారు. సత్య ఋషీశ్వరులని పేరుగాంచిన బాపనార్యుల వారితో, తాత, శ్రీకృష్ణుడు సత్యమును గాని అసత్యమును గాని పలుకువాడు కాడు. అతడు కేవలము కర్తవ్య బోధకుడు మాత్రమే అని శ్రీపాదుల వారనిరి. అంతట బాపనార్యులు, కన్నా, ఎల్లప్పుడూ సత్యమునే పలుకవలెను, మాట వరుసకు కూడా అసత్యమును పలుకరాదు అని శ్రీపాదుల వారితో ననిరి. శ్రీపాదుల వారు మందహాసము చేసిరి. అదే రోజు మధ్యాహ్నము పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠిగారు బాపనార్యుల వారి ఇంటికి వచ్చిరి. శ్రేష్ఠిగారికొక ప్రగాఢ కోరిక ఉండెడిది. అది బాపనార్యుల వారు తమ ఇంట భోజనము చేయవలయుననియు, భోజనానంతరము తామిచ్చు దక్షిణను విధిగా స్వీకరించవలెననియు, అది కూడా పరమ పవిత్రమైన మహాలయ పక్షములలో జరుగవలెననియు దాని వలన తమ పితృదేవతలు ఎంతయో ఆనందించదరనియు వారి భావన. బాపనార్యుల వారు తమ కోరికను మన్నించెదరో మన్నించరో అని శ్రేష్ఠిగారికి మనసున శంక కలదు. అయినను శ్రీపాదుల వారిని మదిలో తలంచుకొని బాపనార్యుల వారి ఎదుట తమ అభిప్రాయమును వెల్లడి చేసిరి. బాపనార్యుల వారు అప్రయత్నముగా తప్పక మహాలయ పక్షములలో శ్రేష్ఠిగారింట భోజనము చేసదమనియు దక్షిణను కూడా స్వీకరించదమనియు తెలిపిరి. శ్రేష్ఠిగారి ఆనందమునకు అవధులు లేవు. శ్రీపాదుల వారు బహు చమత్కారులు. మహాలయ పక్షములు జరుగుచుండగా వాగ్దానమును పొందినటువంటి శ్రేష్ఠిగారును వాగ్దానమును చేసిన బాపనార్యులను కూడా ఈ విషయమును మరచిపోయిరి. మహాలయ అమావాస్య మధ్యాహ్న సమయమున బాపనార్యుల వారి ఇంటికి శ్రేష్ఠిగారు వచ్చిరి. శ్రీపాదుల వారు మందహాసము చేయుచు వాగ్దానమును చేయనే కూడదు, చేసిన తర్వాత దానిని తప్పక నెరవేర్చవలెను. వాగ్దానమును చేసి మరచిన ఎడల వాగ్దానమును పొందిన వారేనను జ్ఞప్తికి తేవలయును. ఈ విషయమున మీరిద్దరి నుండి నేను సంజాయిషీని అడుగుచున్నాను అనిరి. అప్పుడు వారిద్దరికీ తాము చేసిన తప్పిదము తెలియవచ్చెను. జీవులకు ఎరుకను కలిగించుటలో శ్రీపాదుల వారు ఎంత సమర్థులో విస్మృతిని కలిగించుటలో కూడా అంతే సమర్థులని ఈ సంఘటన వలన తెలియవచ్చెను. చేసిన తప్పిదమునకు వారిరువురకును చింత కలిగెను. వారి నోదార్చుచు మీ ఇద్దరికీ విస్మృతి కలిగించుటలో నా ప్రమేయమున్నది. ప్రతి మానవునిలోనూ నేను నేను అను అనునది చైతన్య రూపమున ఉన్నది. తల్లిదండ్రుల నుండి జీవుడు శరీరమునే కాకుండా నేను అను చైతన్యమును కూడా పొందుచున్నాడు. ఈ నేను అను చైతన్యమునకు విశ్వ ప్రణాళికలో నిర్వర్తింపవలసిన ఒకానొక బాధ్యతాయుతమైన కర్మ ఉన్నది. అది తండ్రి నుండి కుమారునికి, వాని నుండి వాని కుమారునికి అదే విధముగా పరంపరాగతముగా వచ్చు కర్మబంధమై ఉన్నది. గృహస్థాశ్రమమును వదలి సన్యాసాశ్రమమును స్వీకరించినప్పుడు మాత్రమే ఈ కర్మబంధము నుండి విడుదల కలుగుచున్నది. ఈనాడు చేయబడిన ఈ వాగ్దానము లేదా పొందబడిన ఈ వాగ్దానము పరిమితమైన నామరూపములతో కూడిన ఈ జన్మలోనే మీ ఇద్దరి మధ్యనే రహితము కావలసిన అవసరము లేదు. ఇది బృహదాకార స్వరూపమైన నేను అను చైతన్యమునకు బదలాయించబడినది. కనుక ఏదో ఒక దేశములో ఏదో ఒక కాలములో బాపనార్యుల వంశములోని ఒక వ్యక్తి శ్రేష్ఠి వంశములోని ఏదో ఒక వ్యక్తి ఇంట మహాలయ పక్షములలో భోజనము చేసి దక్షిణను స్వీకరింపవచ్చును. అది ఎప్పుడు, ఎలా, ఏ విధముగా అని నన్ను మీరు అడుగరాదు. కర్మస్వరూపము చాలా సంక్లిష్టమైనది, సూక్ష్మమైనది. కొన్ని కొన్ని కర్మలకు భౌతిక కాలము వేరుగాను యోగకాలము వేరుగాను ఉండును. భౌతిక కాలరీత్యా ఈ మహాలయ పక్షములలోనే ఈ కర్మ ఆచరింపబడి తీరవలెను. అయితే యోగకాలము రాలేదు కనుక సుదూర భవిష్యత్తులోనికి నెట్టివేయబడినది అని శ్రీపాదులు వారిరువురికి హితవు చేసిరి. అంతట నేను శ్రీపాదుల వారు హితవు చేసిన భౌతిక కాలము యోగకాలము అననేమో వివరముగా తెలుపవలసినదని శ్రీ భట్టుగారిని అడిగి తిని. శ్రీ భట్టు మహాశయుడు భౌతిక కాలము భౌతిక దేశముతో పాటు మానసిక కాలము మానసిక దేశము అనునవి కూడా కలవు. వీనికి తోడుగా యోగకాలము యోగ దేశము అనునవియును కలవు. ఒకనికి అరవై సంవత్సరముల వయస్సు ఉన్నదనుకొనుము. అతడు ఇరవై సంవత్సరముల వయస్సు వాని వలె నిరంతర విద్యాశ్రములో ఉన్నవాడనుకొనుము. అప్పుడు వాని భౌతిక కాలము అరవై సంవత్సరములను సూచించుచున్నది. అది అతని శరీరమునకు సంబంధించినది. అయితే అతని మానసిక కాలము మాత్రము ఇరవై సంవత్సరములుగా పరిగణించబడుచున్నది. అదే విధముగా ఇరవై సంవత్సరముల యువకునకు అరవై సంవత్సరముల వృద్ధుని కుండెడు బరువు బాధ్యతలు ఉన్నాయనుకొనుము. అప్పుడు వాని భౌతిక కాలము ఇరవై సంవత్సరములు సూచించుచున్నది. అది శరీరమునకు సంబంధించినది. అయితే వాని మానసిక కాలము మాత్రము అరవై సంవత్సరములుగా పరిగణించబడుచున్నది. ఈ విధముగా భౌతిక కాలము మానసిక కాలము ఒకే కాలమును కలిగి ఉండవలెను అనడి నియమము ఏమీ లేదు. అది వేరువేరుగా ఉండవచ్చును అని తెలియపరచిరి. కాశీలో గాని పీఠాపురములో గాని నివసించవలెను అని సదా మానసికముగా ఎవరు తాపత్రయపడుదురో వారికి కాశీవాస ఫలము గాని పీఠాపురవాస సహితము గాని ప్రాప్తించును. దేహము ఒక క్షేత్రమందు ఉండినను మనసు అచ్చట లేకున్నా ఆ క్షేత్రవాస ఫలితము రాదు. నేను కాశీయాత్రకు పోవుచున్నాను, సదా కాశీలోనే నివసించదను అని ఎవడు మానసికముగా తాపత్రయపడుచున్నాడో వానికి కాశీవాస ఫలము లభించుచున్నది. కారణమేమనగా అతడు మానసికముగా కాశీలోనే నివసించుచున్నాడు. అందువలన భౌతికముగా అతడు ఏ దేశమందున్నను అతని మానసిక దేశము మాత్రము కాశీయే అయి ఉన్నది. అటులని కాశీలో నుండి గోహత్య చేసిన వానికి కాశీవాస ఫలము రాజాలదు. గంగాజలమునందుండి చేపల కోసము నిరీక్షించు కొంగలకు గంగా స్నాన ఫలము రాజాలదు. ఒకడు భౌతికముగా పీఠికాపురమున నివసించుచున్నను భౌతికముగా శ్రీపాదుల వారిని దర్శించినను వాని యొక్క మానసిక కాలము మానసిక దేశము తగు విధముగా లేకపోయిన ఎడల వాడు పీఠాపుర నివాసిగా గాని శ్రీపాదుల వారి ఆశ్రితుడుగా గాని లెక్కలోనికి రాలేడు. యోగకాలము యోగ దేశము అనునవి ఆధ్యాత్మిక శక్తి సంపన్నులకు మాత్రమే అవగతము అవగలిగడి విషయములు. శ్రీపాదుల వారి అనుగ్రహమున ఎవనికి ఎప్పుడు యోగకాలము కలుగునో, ఏ ప్రదేశములో యోగదేశము అనునది ఏర్పడునో తెలియరాని దివ్య రహస్యము. మానవునికి కర్మ చేయు అధికారమున్నది. సత్కర్మ వలన సుఖము, దుష్కర్మ వలన దుఃఖము అనివార్యముగా లభించును. పూర్వజన్మ కర్మబంధములు మనలను వెంటాడి వేధించుచున్నను సద్గురుని కరుణ వలన యోగకాలము ఏర్పడును. ఆ కాలము వచ్చినప్పుడు ఏ ప్రదేశములో ఆ కర్మ తీరిపోవలెనో ఆ యోగదేశమునందు ఆ కర్మ తీరిపోవును. ఇది చాలా చిత్రమైన విషయము. పీఠికాపురమున నరసింహవర్మ గారి వద్ద శివయ్య అను సేవకుడు ఉండెడివాడు. ఉన్నట్టుండి శ్రీపాదుల వారు ఒకానొక రోజున వానిని తీవ్రముగా చూచిరి. వెంటనే వాని మనఃప్రవృత్తిలో ఎంతయో మార్పు వచ్చెను. వాడు నిద్రాహారములను త్యజించి, నేనే సృష్టి స్థితి లయ కారకుడను, నేనే ఆది మూలమును, ఈ సమస్త సృష్టియు నాయందే ఉద్భవించి నా వలననే పెంపొంది తిరిగి నాలో లయమగుచున్నది అని పిచ్చి పిచ్చిగా మాట్లాడజొచ్చెను. నరసింహవర్మ గారికి శివయ్య యందు ఎంతయో జాలి కలిగెను. వారు శ్రీపాదుల వారిని శివయ్యను రక్షించవలసినదని ప్రార్థించిరి. అంతట శివయ్యను తీసుకుని శ్రీపాదుల వారు శ్మశానమునకు పోయిరి. నరసింహవర్మ గారు కూడా వెంట నుండిరి. ఔదుంబర వృక్షము యొక్క ఎండిన కర్రలను శ్మశానములో పేర్పించి శివయ్య చేత దహనము చేయించిరి. అంతట శివయ్యకు ఆ వింత మనః ప్రవృత్తి నుండి విమోచనము కలిగెను. నరసింహవర్మకు ఇదంతయును వింతగా నుండెను. అప్పుడు శ్రీపాదుల వారు, తాత, దీనిలో ఆశ్చర్యపోవలసినది ఏమీయూ లేదు. వాయసపుర అగ్రహారమునందలి ఒక పండితునికి సదా నాపై ఎంతటి అపచారము! వేదస్వరూపుడైన ఆ పరమాత్మ ఎక్కడా? పసికూన అయిన శ్రీపాదుడెక్కడా? ఇతడు సృష్టి స్థితి లయకారకుడట, ఆదిమూలమట. ఇదంతయును దంభము అసత్యము అను విధమైన ధ్యాస ఉండెడిది. ఈ మధ్యనే ఆ పండితుడు మరణించెను. వానికి బ్రహ్మరాక్షసత్వము కలిగెను. ఒకానొక జన్మమున శివయ్య ఆ పండితునికి కించిత్ రుణపడి ఉన్నాడు. నేను యోగకాలమును కల్పించి యోగదేశముగా శ్మశానమును నిర్ణయించి యోగ కర్మగా మోదుగ కట్టెలతో దహన సంస్కారములను చేయించి ఆ పండితునికి బ్రహ్మరాక్షసత్వము నుండి విమోచనమును కలిగించినాను. మన శివయ్యను ఆ బ్రహ్మరాక్షసుడి బారి నుండి రక్షించినాను అని వివరించిరి. నాయన శంకరభట్టు, పీఠికాపురమున అవతరించిన ఈ మహా తేజస్సు ధర్మజ్యోతి నేడు ఈ కురుంగడ్డను పవిత్రము చేయుచున్నది. శ్రీపాదుల వారి సంకల్పమును అనుసరించి గ్రహములు ఫలితములనిచ్చుచుండును. ఏ రకములైన జ్యోతిష ఫలితములైనను నిర్దేశిత భౌతిక కాలమునందు భౌతిక దేశమునందు జరిగి తీరవలెనని నియమము లేదు. అది యోగ కాలమును బట్టి యోగ దేశమును బట్టి నిర్ణయింపబడుచుండును. శ్రీపాదుల వారు అనుగ్రహించి ప్రారబ్ధ కర్మ మరణమును కూడా తప్పించగలరు. శ్రీపాదుల వారు కల్పించిన జ్యోతిష శాస్త్రరీత్యా వెయ్యి సంవత్సరముల తరువాత జరగవలసిన సంఘటనలను ఇప్పుడే జరిపించగలరు. అనగా యోగ కాలమును ఇప్పుడే నిర్ణయించగలరు. ఎక్కడో సుదూరమున జరగవలసిన సంఘటనను ఇక్కడే జరిపించగలరు. అనగా యోగ దేశమును నిర్ణయించగలరు. సంఘటనలు అన్నియును దేశ కాలములందు సదా జరుగుచుండును. శ్రీపాదుల వారు ఆ దేశ కాలములను తమ ఇష్టము వచ్చినట్లు మార్చివేయగలరు. ఒక పర్యాయము శ్రేష్ఠిగారింట దేవునికి కొబ్బరికాయ కొట్టు సందర్భమున శ్రీపాదుల వారు ఆ కాయను స్వయముగా తామే కొట్టిరి. ఆ కొబ్బరికాయ ముక్కలు చెక్కలుగా బ్రద్దలైనది. దాని నిండుగా రక్తముండెను. అంతటా శ్రీపాదుల వారు, తాత, నీకు ఈరోజు మరణయోగమున్నది. నీ నెత్తి బ్రద్దలై ముక్క చెక్కలయి నెత్తురు ప్రవహించవలసినది. నేను ఆ దేశ కాలములను ఈ కొబ్బరికాయకు ఆవహింపజేసి నిన్ను రక్షించి తిని అని తెలిపి వారిని ఆశ్చర్యపరచిరి. ఇంతలో సాయం సంధ్య అయినది. ముగ్గురము శ్రీపాదుల వారి నుండి సెలవు తీసుకుని కురుంగడ్డ వదలి కృష్ణకు ఈవలి ఒడ్డునకు చేరితిమి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయము ఇరవై రెండు సమాప్తము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.